sandhya theater ఘటనలో పోలీసుల వాదన ఒకలా ఉంది. ముందేమో తమ పర్మిషన్ తీసుకోలేదని అన్నారు. ఆ తరువాత sandhya theater యాజమాన్యం ఒక లెటర్ను వదిలింది. 2వ తేదీనే తాము పర్మిషన్ అడిగామని చూపించింది. అయితే ప్రభుత్వం తరపున లాయర్ కోర్టులో వాదిస్తూ పోలీసులు వద్దన్నా కూడా వచ్చాడని వాదించారు. కానీ అప్పుడు సాక్ష్యం బయటకు రాలేదు. ఇప్పుడు ఓ లెటర్ సోషల్ మీడియాలో viral అవుతుంది. sandhya theater ఘటనలో అల్లు అర్జున్ బాధ్యుడు కాదని కొందరు, నైతిక బాధ్యత అయితే ఉంటుందని ఇంకొందరు చాలా కామెంట్లు చేస్తూనే ఉన్నారు. ఇవన్నీ పక్కన పెడితే ఈ కేసు గురించి పోలీసులు మీడియాతో ముందుగా తమ వద్ద పర్మిషన్ తీసుకోలేదని చెప్పారు. ఆ తరువాత sandhya theater యాజమాన్యం ఓ లేఖను వదిలింది. అందులో పోలీసులు భద్రత కల్పించాలని sandhya theater మేనేజ్మెంట్ అడిగినట్టుగా ఉంది. ఆ లేఖను రిలీజ్ చేయడంతో అంతా పోలీసులదే తప్పు అన్నట్టుగా విమర్శలు వచ్చాయి. అయితే కోర్టులో మాత్రం ప్రభుత్వ తరపున లాయర్ వేరేలా వాదించాడు. పోలీసులు వద్దన్నా కూడా వచ్చారు, అందుకే ఘటన జరిగింది, అందుకే బెయిల్ ఇవ్వకండంటూ వాదించాడు. కానీ అప్పుడు ఎలాంటి సాక్ష్యాన్ని చూపించలేదు. ఇక ఇప్పుడు ఓ లేఖ బయటకు వచ్చింది. అది నిజమైన లెటరా ఫేక్ లెటరా అన్నది తెలియడం లేదు. అది గనక నిజం లెటర్ అయితే నాంపల్లి కోర్టులో ఈ కేసు మరింతగా బలపడుతుంది. మళ్ళీ అల్లు అర్జున్ మెడకే ఈ కేసు చుట్టుకుంటుంది. హీరో హీరోయిన్లు వస్తే అక్కడ క్రౌడ్ను కంట్రోల్ చేయలేం, వద్దు అంటూ sandhya theater మేనేజ్మెంట్కు పోలీసులు ముందే హెచ్చరించినట్టుగా ఆ లేఖలో ఉంది. మరి దీనిపై బన్నీ తరపున లాయర్, sandhya theater మేనేజ్మెంట్ వారి లాయర్లు ఎలా స్పందిస్తారో చూడాలి. చూస్తుంటే బన్నీని వదిలిపెట్టేలా కనిపించడం లేదు. చాలా పకడ్బందీగానే ప్లాన్ చేసినట్టుగా కనిపిస్తుంది. మరి ఇప్పుడు సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతున్న ఈ లెటర్ మీద క్లారిటీ అయితే రావాల్సి ఉంది. హైకోర్టు బన్నీకి 4 వారాల పాటు మధ్యంతర బెయిల్ను ఇచ్చిన సంగతి తెలిసింది. ఇక మిగిలింది కింది కోర్టులోనే చూసుకోమని కూడా చెప్పింది. ఇప్పుడు ఈ కేసు నాంపల్లి కోర్టులో ఉంది. మున్ముందు ఎలాంటి విచారణలు జరుగుతాయో, ఈ కేసు ఇంకెన్ని మలుపులు తిరుగుతాయో చూడాల్సి ఉంది.